వెనిగర్ అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? దీని ఇన్ఫర్మేషన్ ఎంతమందికి తెలుసు? తెలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు తెలిసిన విషయాలు రెండు మూడు పాయింట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే బయట దొరికే చట్నీలలో చాలా మంది వీటిని కలుపుతూ ఉంటారు అని విన్నాను. అలాంటివి ఆరోగ్యానికి హాని చేస్తాయంట. కానీ మనం ఇంట్లో తయారు చేసుకున్న చట్నీస్ మాత్రం మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుని ఉంటాం కాబట్టి మనం తినడానికి ఏమీ భయపడిన అవసరం లేదు. ఎందుకంటే మనం హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ వేసి వాడతాము. నూనె కానివ్వండి, కారం కానివ్వండి, పచ్చడికి వాడే కాయలు కానివ్వండి, అన్ని మనం ఓన్ గా తెచ్చుకొని మనం స్వయంగా ప్రిపేర్ చేసుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా నోరు బాగులేకున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇంట్లో కాయగూరలు ఏమి అవైలబుల్ లేనప్పుడు, ఎక్కడికైనా ఊరు నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత త్వరగా మనమైతే పప్పు అయితే తయారు చేసుకోలేము కదా. అలాంటప్పుడు rice వండుకున్నప్పుడు అయితే మీ విధంగా అయితే మ్యాంగో పికిల్ పప్పుల పొడి వేడి వేడి rice లో విధంగా కలుపుకొని అయితే తింటాం ఫ్రెండ్స్. వెరీ టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. బయట దొరికే రెడీమేడ్ పచ్చళ్ళకైతే దూరంగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెనిగర్ కలిపిన పచ్చళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎముకలైతే గుల్లబారి మెత్తబడిపోతాయి ఫ్రెండ్స్.